చేస్తున్నాం. మీరందరూ ఈరోజు మా Dharthi Spk Farmకి వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఎందుకొరకు మీకు అందరూ ఈ లవర్స్, ఏ లవర్స్, న్యాచురల్ లవర్స్, మంచి ఫుడ్ తినాలనే ఆలోచన కలిగిన వాళ్ళు, ఆరోగ్యమే మహాభాగ్యం అని అందరం చెప్పుకుంటున్నాం, కానీ ఆచరించేది ఎంతమంది అనేది ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూసినాక మాకు ఒక ఆనందం. పాలేకర్ గారు గత 40 సంవత్సరాల నుంచి, విజయరామ్ గారు గత 20-25 సంవత్సరాల నుంచి, మేము 7-8 సంవత్సరాల నుంచి మేమందరము ఏం కృషి చేస్తున్నాము, ఎందుకు ఇదంతా చేస్తున్నాము అని అంటే భూమిని ఆరోగ్యవంతంగా తయారు చేసుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, గోమాతను తద్వారా కాపాడుకోవాలి, అన్నిటి కొద్దీ ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇవాళ ఆరోగ్యాన్ని కాపాడుకునికే మనము ఫస్ట్ భూమిని కాపాడుకోవాలి. భూమి ఎట్లయిపోయింది అని అంటే మొత్తము ఆఫ్టర్ రెవల్యూషన్, గ్రీన్ రెవల్యూషన్ తర్వాత భూమిని అధిక ఉత్పత్తి తీసుకురావాలని చెప్పి, సరే సైంటిస్టులు మనకు ఒక యూరియా సంచి వేయమంటే మన రైతులు పోటీ పడి 4 యూరియా సంచులు వేసి 100 గ్రాములు 100 ఎంఎల్ మందు కొట్టమంటే 400 ఎంఎల్ మందు కొట్టి అసలు మొత్తం భూమిని మొత్తం గబ్బులేపిరు. ఆవును అసలు మనము రక్షించకుండానే అయిపోయినాము. ఆవును ఒకప్పుడు పాలు మనకు పల్లెటూరు నుంచి పట్టణానికి వస్తుంటే ఇప్పుడు పట్టణం నుంచి ప్యాకెట్లు పల్లెటూరుకు పోతున్నాయి. రక్షించుకుందాము, పల్లెనే మనకు మంచిదని అనుకుంటున్నాము. వికసిత్ భారత్ అని నరేంద్ర మోడీ గారు చెప్తుంటారు. వికసిత్ భారత్ కావాలి అని అంటే ఫస్ట్ పల్లె వికసిస్తే భారత్ వికసిస్తుంది. మీరందరూ వచ్చినందుకు చాలా చాలా సంతోషం. అందుకొరకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకొరకు అంటే ఈ ఆలోచన కలిగి ఉండడమే మహా గొప్ప అయింది ఈ రోజులలో.
ఇట్లాగే యూట్యూబ్లో మీ ఇవన్నీ చూసిన తర్వాత ఒక అవేర్నెస్ వచ్చింది మాకు కూడా. సరే మేము కూడా కొత్త పద్ధతిలో చేయాలని ఒక ఆలోచన ఉంది, అది చేద్దామని చెప్పేసి నేను మా బాబు ఇద్దరం మేము నిర్ణయించుకున్నాము. నేను రిటైర్డ్ అయి ఉన్నా కాబట్టి నేను కూడా కొంచెం మా బాబు సహకారం చేద్దామని.
నమస్తే అండి, నా పేరు గోపీనాథ్. ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత కొంచెం మన బయట ఫుడ్, మనం తింటున్న ఆహారము, మన ఆరోగ్యం గురించి కొంచెం ఆలోచన వచ్చిన తర్వాత ఈ వీడియోస్ చూసి, ప్లస్ విజయరామ్ గారి వీడియోస్, ఫైవ్ లేయర్ ఫార్మింగ్, రాజవర్ధన్ రెడ్డి గారి సార్ వీడియోస్ అవన్నీ చూసిన తర్వాత కొంచెం మనం కూడా చేయొచ్చు కదా అన్న ఆలోచనతో ఇది మనకొకరికే కాదు అందరికీ యూస్ఫుల్ అవుతుంది. ఇది it's not only for us, I think it will definitely help everyone.
నా పేరు శ్రీనివాసరామ. రీసెంట్గా 2 years back Air India నుంచి రిటైర్ అయ్యాను. సీనియర్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా చేసేవాడిని. నా ప్రొఫైల్ వచ్చేసి మన ఆర్టీఓ వెహికల్స్ పాస్ చేస్తాడు కదా, నేను ఏరోప్లేన్స్ పాస్ చేసేది అన్నట్టు.
So I was lucky to pass both aeroplanes of our Prime Minister. So India అనే ఉంటుంది కదా, ఆ 2 ఏరోప్లేన్స్ నేనే సర్టిఫై చేశాను.
నా పేరు సురేష్ కే దాస్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో నాకు న్యాచురల్ ఫార్మింగ్ ఇదంతా కొద్దిగా ఇంట్రెస్ట్. కానీ ఇప్పుడు అన్ని కెమికల్స్ ఏది తిన్నా దాంట్లో ప్రతి దాంట్లో కెమికల్ ఉంది కదా.
నా పేరు సంజీవ్ అండి. మాది కిలాషాపూర్ గ్రామం, జనగామ జిల్లా. మేము కావేరీ సీడ్స్ కంపెనీకి డిస్ట్రిబ్యూటర్ కూడా. ఈ న్యాచురల్ ఫార్మింగ్ గురించి మనతో పాటు మనతోటి సహజీవనం చేసే వాళ్ళు అందరూ కూడా హెల్తీగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి చూద్దామని వస్తున్నాం.
నా పేరు తాండ్ర మాధవరెడ్డి, షాద్నగర్ దగ్గర ఊరు పాపిరిగూడ, హైదరాబాద్లో ఉంటాను. ఈ పాలేకర్ క్లాసెస్ అన్నీ విన్నాము, ఇది చేయాలని చెప్పి. ఈడ మాకు జడ్చర్ల దగ్గర చాలా సంతోషం, ఇక్కడ దగ్గర ఉంది.
నమస్తే అండి, నా పేరు శేషు. నేను మియాపూర్ నుంచి వచ్చాను. మాది అసలూరు ఆంధ్ర రాజమండ్రి దగ్గర బిక్కవోలు మండలం.
హాయ్, నా పేరు సతీష్ కుమార్, మాది దేవరకద్ర. నేను బీఫార్మసీ కంప్లీట్ చేసిన తర్వాత 1 ఇయర్ హైదరాబాద్లో జాబ్ చేసా. ఆ జాబ్ నచ్చక హెల్త్ ఇష్యూస్ వచ్చాయి హైదరాబాద్లో. జాబ్ క్విట్ చేసి ఊర్లోకి వచ్చేసిన. ఊర్లో మా దేవరకద్రలో పోల్ట్రీ ఎగ్స్ బిజినెస్ ఉంది మాకు. దాంతోపాటు సెమీ ఆర్గానిక్గా వ్యవసాయం చేస్తున్నా.
చెప్పాలా? నా పేరు మాధురి. నేను 2012 నుంచి న్యాచురల్ ఫార్మింగే చేస్తున్నాను. నేను జస్ట్ సార్ ఫామ్ విజిట్ చేద్దామని వచ్చాను అనమాట. నేను రాజాపూర్ విలేజ్లో చేస్తాను ఫామ్.
నా పేరు లక్ష్మీనారాయణ అండి, స్ట్రక్చరల్ ఇంజనీర్ నేను.
మీరందరూ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చూడడానికి వచ్చిండ్రు కాబట్టి మనం ఫైవ్ లేయర్ ఫార్మింగ్ గురించి ఒకసారి డిస్కషన్ చేసుకుందాము. ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్కు వేరే వ్యవసాయానికి ఉన్న మహత్తరమైన ఒకటి ఏంటి అని అంటే 5 అంచెల విధానం. ఈ 5 అంచెల విధానంలో మనం ఏం చేస్తున్నాము అని అంటే భూమి తక్కువన్నా సరే తక్కువ విస్తీర్ణంలో చేయడం వల్ల ఎక్కువ ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి పాలేకర్ గారు ఫస్ట్ 24x24 అని, తర్వాత 32x32 అని, 40x40 అని ఇట్లా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. విజయరామ్ గారు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లలో మన భూములలో 60x60 చేస్తే బాగుంటుంది అని వారి ఐడియా ప్రకారంగా మనం ఇప్పుడు ఏం చేసినామంటే 60x60లో 81 మొక్కలు వచ్చేటట్టు మనం దీన్ని ప్లాన్ చేశారు. పెద్దలే వాళ్ళు ఏం చెప్పిరో మేమే అదే తూచా తప్పకుండా ఇక్కడ చేస్తున్నామండి. ఇప్పుడు మన ఈ దానిలో అవతల ఉన్నదేమో పోయిన సంవత్సరము జూన్ 6వ తారీఖు పెట్టినది, ఇదేమో మొన్న డిసెంబరు 12వ తారీఖు పెట్టినది. ఇది పెట్టి ఇంకా 1 ఇయర్ కాలేదు, అది పెట్టి 1 ఇయర్ ఇది అవుతుంది అన్నట్టు. ఇటువంటి మహావృక్షాలండి. ఈ మహావృక్షాలు మనం ఏమైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, మామిడి కానీ సపోటా కానీ, పెద్ద వృక్షాలు మొత్తం మీకు ఏమేమి ఇష్టం ఉంటే, మీరు ఒక ఇంటికే చేసుకుంటారు అనుకోండి, మీ ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురికి 4 ఇష్టం ఉన్న మొక్కలు వేసుకుంటారు.
అట్లా ఇవి 4 అయిపోయినాక ఈ 60 60కి సెంటర్లో 30 ఫీట్ కాడ ఏం చేస్తామండి అని అంటే వృక్షం వేసుకుంటాం. అది దానిమ్మ కానీ, సీతాఫల్ కానీ, జామ కానీ, వృక్షం, ఉసిరి కానీ మీకు ఏది అయితే అది ఇక్కడ తీసుకుంటాం. ఈ 4 తొనలు అవి వచ్చినాక ఈ సెంటర్లో మనం కొబ్బరి చెట్టు వేసుకుంటాం. పొడుగు జాతి కొబ్బరి చెట్టు, అది మీదికి మన ఇంటికి అవసరమయ్యే కొబ్బరి. అంటే మనకు 4 మహావృక్షాలు పండ్లు వచ్చినాయి, 4 వృక్షం పండ్లు వచ్చినాయి. ఇవి అయిపోయిన తర్వాత దీనిలోకి ఏం చేసుకుంటున్నాం మనం, బొప్పాయి అరటి కాంబినేషన్లో ప్రతి లైన్లో ఒక బెడ్లో 4 బొప్పాయి వస్తే, 5 బొప్పాయి వస్తే 4 గ్లిసీడియా కానీ అవిసె కానీ మునగ చెట్లు వస్తాయి. ఈ మునగ, గ్లిసీడియా, అవిసె ఈ పక్క చెట్లకు నైట్రోజన్ ఫిక్సేషన్ చేసి
దానికి మీరు ఇది
రంధ్రం కొట్టించారు. ఇదిగోండి ఇక్కడ మామిడి చెట్టు ఉంది, అక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఇది 60 ఫీట్
కార్నర్ ఇది కార్నర్. ఓకే.
ఈ నుంచి అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది చూడండి, ఆడికి 60 ఫీట్. మళ్ళీ అటు 60, ఆడొక మామిడి చెట్టు కనపడుతుంది కదా, 60 ఫీట్. ఈ 60కి 60కి సెంటర్లో ఒకటి కొబ్బరి చెట్టు వచ్చింది.
సార్ వీటికి మరి పాదు ఇట్లా ఏం లేదా చెట్టుకి?
ఇంకేం you don't go for అంతే.
అవసరం లేదు
మేము గడ్డి కూడా కూరగాయలు వేస్తున్నాం కాబట్టి ఇవన్నీ పెడుతున్నాం. కూరగాయలు కానీ వేయకపోతే గడ్డి కూడా అట్టనే ఉండకోక అంటాం.
అదేలే.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.